మీడియా ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైనది, ప్రజాస్వామ్యానికి చాలా బలమైనది. మీడియాలో పనిచేసే వాళ్ళు, విలేకరులు, జర్నలిస్టులు, రిపోర్టర్లు ఎవరైనా చాలా బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా మాట్లాడాలి, బాధ్యతగా భాష పడాలి. ఎవరి సిద్ధాంతం ఏదైనా కావచ్చు, ఎవరి భావాలు ఏవైనా కావచ్చు, ఎవరి విధానపరమైన నిర్ణయాలకు ఎవరైనా మద్దతు ఇవ్వచ్చు. మద్దతు ఇచ్చేవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు భాషను అదుపులో ఉంచుకోవాలి, బాధ్యతగా ప్రవర్తించాలి. కానీ తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లోనూ మీడియా ముసుగులో, జర్నలిజం ముసుగులో రోత జర్నలిజం, కంపు వార్తలు అసలు రాష్ట్రాలను నాశనం చేసేసింది ఒక సెక్షన్. వ్యక్తిని టార్గెట్ చేయడం, కంపు కంపు వార్తలు, ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం, క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, బదనాం చేయడం, ఏమీ లేని తప్పుడు తప్పుడు కూతలు వేయడం, ఏమైనా అంటే మళ్ళీ దాన్ని మీడియా స్వేచ్ఛ అనడం, గల్లీ నుంచి ఢిల్లీ దాకా పనిచేసిన ఎవరో స్లీపర్ సెల్స్ సామాజిక బాధ్యతగా నటిస్తూ ఉంటారు, పావాలకు పనికిరాని ముందుకు తీసుకురావడం, వాళ్ళతో మళ్ళీ ఖండనలు, బొంగు భోషాలు నాశనం చేశారు. జనాల్లో చైతన్యం లేకుండా, ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో చర్చ లేకుండా, ప్రజా ప్రయోజన నిర్ణయాల చుట్టూ చర్చ లేకుండా, ప్రజలను ఆ విధంగా ఆలోచింపజేసే అవకాశమే లేకుండా రోత రోత వార్తలు, కంపు జర్నలిజంతో భ్రష్టు భ్రష్టు పట్టించేశారు. నోటికి ఏదొస్తే అది కోయడం, వీళ్ళే విచారణలు చేయడం, వీళ్ళే శిక్షలు వేయడం, కులం కంపు, పార్టీల కంపు, డబ్బు కంపు, ఎంత భ్రష్టు పట్టించేశారు అంటే ఒక అర్థవంతమైన జర్నలిజం ఒక కథనం రూపంలో చూడడం, ద్వేషం లేకుండా, అసూయ లేకుండా, విషయం లేకుండా, అబద్ధాలు లేకుండా ఒక సంపాదకీయాన్ని చూడలేము, ఒక వార్తను చూడలేము ఈ స్థాయిలోన. తాజాగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక మీడియా ఛానల్, దాన్ని మీడియా ఛానల్ అని కూడా అనకూడదు, కానీ జనానికి అర్థం కావాలి కాబట్టి ఆ పదం వాడాలి. దాని మీద దాడి చేశారు అంటే దానికి మూలం అంత కంపు జర్నలిజమా? జర్నలిజం ముసుగులు అంత కంపు మాట్లాడతారా? ఎవడన్నా బుద్ధున్నాడు ఫ్రంట్ లైన్ మీడియా అనబడేవాడు అట్లా మాట్లాడతాడా అని ఒక సెక్షన్ అంతా ఆపాపతే. ఒక బిడ్డకు తండ్రి ఎవరని డిబేట్లు పెడతాడా? ఇంకో తండ్రి తల్లికి చక్కగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే పెడతారా? పద్ధత? ఆ బిడ్డ మానసికంగా ఎంత కుంగి కుంగి కుసించిపోతారు. అట్లా అటువంటి వాళ్ళు బాధ్యతలు ఉన్న వాళ్ళని మీడియా అందామా? వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఏ గుడ్డిగాడిదకు పళ్ళు తోముతూ ఉన్నారు? దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం లే. ఆ గుడ్డిగాడిదలు ఇంకా పెద్ద గాడిదలు, ఆ గుడ్డి గాడిదలు ఇంకా పెద్ద గాడిదలు.
ఆ గాడిదలు ఏం ఆశించి మౌనంగా ఉంటారో మనకు తెలియదు. ఒక్కడన్నా బాధ్యతగా కనిపిస్తాడా సమాజం మీద? అర్థవంతమైన జర్నలిజం చేసే వాళ్ళు కొంచెమన్నా చూపెట్టండి. వీళ్ళే విషం కక్కుతూ ఉంటారు, వీళ్ళే అసలు ఊగిపోతూ ఉంటారు. ఒక వ్యక్తులను టార్గెట్గా చేసుకొని ఇంత నీచపు కోతలు కూస్తూ ఉంటారు. ఇంత దరిద్రులు ఏ మాటగా మాట. కానీ జర్నలిజం అనే దాన్ని నాశనం చేసేసారు తెలుగు రాష్ట్రాలు, కంపు పట్టించేశారు రాష్ట్రాలను. ఎన్నిసార్లు అన్నాం, ఎప్పుడురా బాబు ఇటువంటి దరిద్రులకు ముగింపు, దరిద్రమైన జర్నలిజానికి ముగింపు అని. అసహ్యం వేస్తుంది.